సో ఇప్పుడే వచ్చేసి తెలంగాణ గవర్నమెంట్ ఏం చేసిందంటే 10th result అనేది అనౌన్స్మెంట్ అనేది చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసి ఏంటంటే ఈ రిజల్ట్ సరేలు ఎలా ఉంది, ఏ విధంగా వచ్చింది, ఒక్కొక్క స్కూలు అంటే ఏ జిల్లాకు ఎంత పర్సంటేజ్ అనేది వచ్చింది అనేటువంటిది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా వివరిస్తాను. సో అందరూ అనుకున్నట్టుగానే తెలంగాణ గవర్నమెంట్ అనేది ఈరోజు రవీంద్ర భారతిలో మన గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా వచ్చేసి ఏంటంటే ఈ యొక్క ఫలితాలు అనేది వీళ్ళు అనౌన్స్మెంట్ అనేది కూడా చేయడం అనేది జరిగింది. సో ఈ తెలంగాణ దీనికి సంబంధించినటువంటి ఈ తెలంగాణ వచ్చేసి ఏంటంటే 10వ తరగతి ఫలితాలు ఉన్నాయి కదా. సో ఇందులో వచ్చేసి ఏంటంటే మొత్తం దాదాపు 92.78% అనేది విద్యార్థులు అనేది ఉత్తీర్ణత అనేది సాధించడం జరిగింది. సో ఒక్కొక్క వారిగా వచ్చేసి ఏంటంటే ప్రైవేట్ స్కూల్ పాఠశాలలో వచ్చేసి ఏంటంటే 94.21% అనేది రిజల్ట్ అనేది కూడా రావడం జరిగింది. ఇంకా వచ్చేసి ఏంటంటే ఇక్కడ వీళ్ళు ఇవ్వడం జరిగింది. మొత్తం వచ్చేసి ఏంటంటే రాష్ట్రంలో వచ్చేసి ఏంటంటే రెగ్యులర్గా స్కూల్కి పోయేటువంటి వాళ్ళు విద్యార్థులు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళు దాదాపు మొత్తం వచ్చేసి ఎంతమంది హాజరయ్యారు అని అంటే ఈ ఎగ్జామ్కి వచ్చేసి 5,07,107 మంది ఈ ఎగ్జామ్కు అటెండ్ కావడం జరిగింది. అందులో పరీక్ష రాసినటువంటి వాళ్ళు ఎంతమంది అని అంటే ఏంటంటే 4,96,000 మంది పరీక్షకు అటెండ్ కావడం జరిగింది. ఇంకా వచ్చేసి ఏంటంటే 10,000 మంది విద్యార్థులు వచ్చేసి ఏంటంటే ప్రైవేట్గా కట్టడం జరిగింది. సో ఇలా వీళ్ళు రావడం జరిగింది. అయితే వచ్చేసి ఏంటంటే రెగ్యులర్గా సాధించ ఈ 5 లక్షల మంది విద్యార్థులు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ వచ్చేసి ఎంత పర్సంటేజ్ రావడం జరిగిందంటే 92% అనేది వీళ్ళు సాధించడం జరిగింది. ఇందులో వచ్చేసి ఏంటంటే బాలురు సాధించిన పర్సంటేజ్ వచ్చేసి 91 కాగా బాలికలు వచ్చేసి ఏంటంటే 94% అనేది వాళ్ళకే రావడం జరిగింది. సో మనందరికీ తెలుసు ప్రతి చోట అమ్మాయిలు వచ్చేసి ఏంటంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు అనేది సాధించడం జరుగుతుంది. ఇక ప్రైవేట్ విద్యార్థుల్లో వచ్చేసి ఏంటంటే 10,000 మెంబర్స్ రాసినాం కదా, ఇందులో వచ్చేసి ఏంటంటే 57.22% అనేటువంటిది ఇక్కడ వీళ్ళు ఉత్తీర్ణత అనేటువంటిది సాధించడం జరిగింది. దీంట్లో ఈ ప్రైవేట్ వాళ్ళలో వచ్చేసి ఏంటంటే ఇక్కడ బాలురకు వచ్చేసి ఏంటంటే 55% వస్తే అమ్మాయిలకు వచ్చేసి ఏంటంటే ఇక్కడ కూడా అమ్మాయిల హవా అనేది ఉంది. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 10వ తరగతి ఫలితాల్లో వచ్చేసి ఏంటంటే అమ్మాయిలు మంచి ప్రతిభ అనేటువంటిది కనపరచడం అనేది కూడా జరిగింది. దీని ద్వారా చూడొచ్చు. ఇంకా వచ్చేసి ఏంటంటే మనకు ఇంకొక కూడా ఇచ్చారు, అంటే డిస్టిక్ వైజ్ వచ్చేసి ఏంటంటే మనకు ఏ డిస్టిక్లో ఎంతెంత వచ్చింది పర్సంటేజ్ అనేటువంటిది. సో ఇక్కడ మొత్తం తెలంగాణలో వచ్చేసి ఏంటంటే 33 జిల్లాలకు గాను ఫస్ట్ ప్లేస్లో వచ్చేసి ఏంటంటే మహబూబాబాద్ డిస్టిక్ అనేది ఉంది. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే వీళ్ళు వచ్చేసి ఏంటంటే ఫస్ట్ ప్లేస్లో రావడం జరిగింది. 99.29% తోటి ఏంటంటే వీళ్ళు ఫస్ట్ ప్లేస్లో వచ్చారు. సెకండ్ ప్లేస్ కూడా సేమ్ వచ్చేసి ఏంటంటే సంగారెడ్డి ఏదైతే ఉంటుందో వాళ్ళు వచ్చేసి సెకండ్ ప్లేస్లో రావడం జరిగింది 99.9%. తర్వాత ఇక 98% తోటి ఏంటంటే ఇంకా జనగామ, జగిత్యాల, తర్వాత రాజన్న సిరిసిల్ల ఇవి వచ్చేసి ఉండడం జరిగింది. ఇక అందరూ ఇవి ఉండడం జరిగింది. అయితే మా డిస్టిక్ అయితే ఏదైతే ఉంటుందో రంగారెడ్డి డిస్టిక్. తర్వాత ఈ రంగారెడ్డి డిస్టిక్లో వచ్చేసి ఏంటంటే 87.84% అనేది కూడా రంగారెడ్డి డిస్టిక్లో రావడం జరిగింది. ఇది ఓవరాల్గా. అయితే మొత్తం వచ్చేసి ఏంటంటే ఈ రెగ్యులర్ విద్యార్థులు వచ్చేసి ఏంటంటే మొత్తం హాజరైనటువంటి వాళ్ళు వచ్చేసి పర్సంటేజ్ ఇచ్చారు. తర్వాత ఉత్తీర్ణత పొందినటువంటి వాళ్ళ పర్సంటేజ్ ఇచ్చారు. సో అక్కడక్కడ కొంతమంది విద్యార్థులు వచ్చేసి ఏంటంటే కొన్ని సబ్జెక్టులలో ఫెయిల్ అయ్యారు. ఇదేం పెద్ద విషయం కాదు. తర్వాత మళ్ళీ నెల రోజులలో వాళ్ళకు సప్లిమెంటరీ ఎగ్జామ్స్ అనేవి కూడా రావడం జరుగుతుంది. సో ముందుగా నేను చెప్పినట్టుగానే ఈసారి మార్క్స్ గ్రేడింగ్ విధానంలో కూడా పేపర్ అనేది రావడం జరిగింది. సో ఒకసారి అది కూడా ఖచ్చితంగా చూపించేటువంటి ప్రయత్నం అనేది చేస్తాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. దేనికి ఎంత మార్కులు, దేనికి ఎంత మార్కులు. సో ఈ ఓవరాల్గా చూస్తే ఏంటంటే దాదాపు ప్రతి స్కూల్లో దాదాపు 500 ప్లస్ అనేది క్రాస్ చేయడం జరిగింది. మా స్కూల్లో వచ్చేసి ఏంటంటే 510 వచ్చింది. నేను చెప్పేటువంటి స్కూల్లో నా సోషల్లో కూడా చాలా మంచి మార్క్స్ వచ్చినాయి. ఇంకా పక్క స్కూల్లో, మా పక్క విలేజ్లో, మా ఊర్లో, మా సొంత ఊర్లో గవర్నమెంట్ స్కూల్ వచ్చేసి ఏంటంటే 540 స్కోర్ అనేది చేయడం జరిగింది. వారికి కూడా శుభాకాంక్షలు. రాష్ట్ర వ్యాప్తంగా మంచి రిజల్ట్ సాధించినటువంటి ప్రతి స్కూల్ విద్యార్థులకు మన ఛానల్ తరపున శుభాకాంక్షలు. ఇంకా ఎవరైనా కానీ ఏదైనా సబ్జెక్ట్లో మిస్ఫైర్ అయితే, ఫెయిల్ అయితే ఏం టెన్షన్ పడకూరి, ఖచ్చితంగా సప్లిమెంటరీ అనేటువంటిది ఉంటుంది. సో ఇది 10వ తరగతి ఫలితాలకు సంబంధించినటువంటి పూర్తి అప్డేట్. మహబూబాబాద్ వచ్చేసి ఫస్ట్ ప్లేస్లో ఉంది. తర్వాత సంగారెడ్డి వచ్చేసి ఏంటంటే సెకండ్ ప్లేస్లో ఉండడం జరిగింది. బాలురకు, బాలికలకు సంబంధించిన పర్సంటేజ్. ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.